హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే గోంగూర పచ్చడి మరో స్టైల్లో చేశాను. ఈసారి ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా బాగుంటుంది, నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఎప్పుడు చెప్పే విషయమే కదా, ట్రై చేస్తూ ఉంటేనే మనకి ఏ టేస్ట్ ఏంటో తెలిసేది. ట్రై చేయకుండా మాత్రం కామెంట్స్లో పెట్టకండి, మీరు చేసిన తర్వాతే దీని టేస్ట్ తెలుస్తుంది. ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇదిగోండి ఎండుమిర్చి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిర్చి ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. నాకు మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే క్వాంటిటీస్ పెంచుకోండి. ఒక కట్ట గోంగూర, ఎండుమిర్చి మాత్రం ఒక 15 దాకా తీసుకున్నాను. అంటే స్పైసీగా గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి కూడా ఒక 15 దాకా తీసుకున్నాను. మీరు స్పైస్ తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకోండి, ఓకేనా. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకా ఉన్నాయి. ముందుగా అయితే ప్యాన్ వెలిగించేసుకొని గోంగూరని వాటర్లో వేసుకొని ఇసుక లేకుండా వాష్ చేసి పెట్టుకోండి. పక్కన ప్యాన్ మీద స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకొని జీలకర్ర ఒక 1 స్పూన్ దాకా వేసుకుంటున్నాను, సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మరి మాడిపోకుండా. మెంతులు పావు స్పూన్ వేసుకోండి, మళ్ళీ చేదుగా అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మెంతులు పావు స్పూన్ అంత వేసుకోండి. ఇవేమో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అంటే తాలింపు గింజలు అనుకోండి, అది ఒక 1 స్పూన్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇంకా నేను ఒక 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను, ఇవి బాగా ఫ్రై అవ్వడం కోసము. ఆయిల్ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసుకుంటున్నాను. అవి లైట్గా కలర్ మారిన తర్వాత మనం ఎండుమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను చిన్న పీసెస్ లాగా. మీకు చెప్పాను కదా, స్పైస్ ఎక్కువ తినని వాళ్ళైతే కారం కోసం తగ్గించుకోండి, ఒక 10 దాకా తీసుకోండి, సరిపోతాయి. నేనైతే 15 ఎండుమిర్చి తీసుకున్నాను, చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. మీకు తెలియడం కోసం చెప్తున్నాను అనమాట. నేను మామూలుగా వేసేసాను, డైలీ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు కరెక్ట్ కొలతలు క్వాంటిటీస్ తెలియాలి కాబట్టి ఇలా చెప్తున్నాను, ఓకేనా. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి ఎండుమిర్చి కూడా. ఎండుమిర్చితో పాటు మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా దీంట్లోనే వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చితో పాటు వెల్లుల్లి కూడా ఒక హాఫ్ గర్భం అంత వెల్లుల్లి సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇంకా వేసుకొని లో ఫ్లేమ్లో ఎండుమిర్చి కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకొని దానిలోనే ఇప్పుడు లాస్ట్లో మాత్రమే వేసుకోవాలి. ఇవి అవిసె గింజలు అన్నమాట. ఇవి హెల్త్కి మంచిదని చాలామంది చెప్తున్నారు కదా, ప్రతి కూరల్లో కూడా ఈ పౌడర్ వేసుకొని తింటే హెల్తీగా ఉంటారని చెప్తున్నారు. అందుకే నేను ఇలా కూడా ట్రై చేశాను. ఒక్క 1 స్పూన్ అంతా అవిసె గింజలు అనమాట. మనకి జుట్టుకు కూడా ఇవి వాడుతున్నారు కదా ఫ్లాక్స్ సీడ్స్, ఇవి బాగా యూస్ఫుల్గా పొట్టలో కూడా వెళ్ళడం మంచిదని చెప్పి ఇలా చేశానన్నమాట. పచ్చడి రూపంలో అయితే ఎవరైనా ఇష్టంగా తినాల్సిందే, ఓకేనా. ఇవి ఫ్రై అయిపోయాయి, పక్కన పెట్టేసుకొని ఇంకా అదే పాన్లో గోంగూర వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూరని వేసేసుకుంటున్నాను, ఓకేనా. ఈలోపు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకోండి. ఒక చిన్న బౌల్లో వేసుకొని కొద్దిగా ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. చింతపండు కూడా మనకి అవసరం అవుతుంది, ఎందుకంటే ఎండుమిర్చి పెంచాం కాబట్టి ఎండుమిర్చితో పాటు ఈ చింతపండు కూడా వేసి గోంగూర పచ్చడిలో చేసామంటే టేస్ట్ డబుల్ అవుతుంది, ఓకేనా. యాజ్ టీజ్గా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, మీ పచ్చడి కరెక్ట్గా వస్తుంది. ఒక్క చిన్న మార్పు జరిగినా నేను చేసిన విధంగా అయితే రాదు, ముందే చెప్తున్నాను. గోంగూరలో వాటర్ వెళ్ళిపోయేంతసేపు ఒక 2 స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకున్నాను, ఎక్కువగా ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం తాలింపు కూడా వేస్తాము. గోంగూర కూడా ఈజీగానే మగ్గిపోతుంది కాబట్టి మీడియం టు లోలోకి మార్చుకుంటూ దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటే ఒక 2 to 3 మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతుంది. చూసుకుంటూ చేసుకోండి, లేత గోంగూర కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, దగ్గరే ఉండి చేసుకోండి. మీరు ఒకవేళ పక్కకు వెళ్ళాలనుకుంటే లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఈజీగానే మగ్గించుకోండి, ఓకేనా. ఇంకా ఇదిగోండి ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఈరోజు అయితే రోట్లోనే చేస్తున్నాను రోటి పచ్చడి. కొన్ని పచ్చళ్ళు రోట్లో చేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు మిక్సీ పచ్చళ్ళే కాకుండా మన పూర్వీకులు తినేవాళ్ళు, మనం కూడా కొన్ని అలవాట్లు మార్చేసాము. టైంని బట్టి చూసుకొని చేసుకోండి, ఓకేనా. ఉప్పు మాత్రం ఫస్ట్ ఒక 1 స్పూన్ దాకా వేసుకొని ఈ ఎండుమిర్చి మిగిలిన పప్పులు అవి నలిగేంతసేపు బాగా దంచేసుకుంటున్నాను. లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకోండి సరిపోకపోతే, ఓకేనా. ఇంకా ఇది బాగా నలిగిన తర్వాత బాగా మెత్తగా దంచుకోండి. అది కూడా బాగా నలిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర ముద్ద ఉంది కదా, దాన్ని ఇప్పుడు వేసేసుకుందాము. దీంట్లోకి నేను 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. మీడియం సైజు 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అవి కూడా వేసుకోవాలి లాస్ట్లో, బాగుంటుంది.
నేను చూపించిన విధంగా ఈ పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను బాగుంటుంది బాగుంటుందని చెప్పడం మీకు వేరుగా అనిపించవచ్చు. మీరు చేసుకొని తింటేనే కదా బాగుంది లేనిది తెలిసేది, అందుకే చెప్తున్నాను అనమాట. మన రెసిపీ పాడైనా బాగుందని చెప్పే అంత ఉండదు, ఓకేనా. చింతపండు చెప్పాను కదా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని గోంగూర నలిగిన తర్వాత ఈ చింతపండులో ఉన్న వాటర్ను కూడా ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా వేసుకున్నాను. ఎందుకంటే చింతపండు నలగడం కోసము, పచ్చడి కాస్త లూజ్ అవ్వడం కోసం వేసుకున్నాను అనమాట. ఈ పచ్చడి కంపల్సరీ ఒక 1 వీక్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిల్వ ఉంటుంది, ఓకేనా. చింతపండు కూడా బాగా నలిగిపోయిన తర్వాత ఈ ఉల్లిపాయలని వేసుకోవాలి. చక్కగా పొట్టు తీసిన 2 ఉల్లిపాయలను వేసేసుకొని ఒక్క ముక్కలా ఉండేలాగా దంచుకోండి, ఎందుకంటే తినేటప్పుడు బాగుంటుంది కదా. ఉల్లిపాయతో ముద్ద పెట్టుకొని తింటే మీరు తిని చూస్తేనే కదా తెలుస్తుంది. ఇంకా పచ్చడి లాస్ట్లో ఉన్నప్పుడు ఇలా రుబ్బేసుకుంటే ఉప్పు చెక్ చేసుకొని ఈ టైంలోనే వేసుకోండి. ఒకవేళ సరిపోలేదనిపిస్తే వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా పచ్చడిని పక్కకు తీసేసుకొని తాలింపు కోసం రెడీ చేసేసుకోవడమే. తాలింపులో కూడా నేనైతే మీకు నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యితో అయినా వేసుకోండి. అంటే ఈ స్పైసీ ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళు నెయ్యితో వేసుకోండి. చూడండి ఎర్రగా, అసలు గోంగూర పచ్చడి అంటేనే చాలామందికి చాలా ఇష్టము. అందులో మనం ఇంకో పద్ధతిలో చేసాము, టేస్టీ అసలు నోట్లో నీళ్ళు వచ్చేసే అంత బాగుంది కదా. కలర్ చూస్తేనే బాగుంటుంది, టేస్ట్ కూడా, ఓకేనా. ఇదిగోండి స్టవ్ వెలిగించేసుకొని పాన్ పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాము. ఆయిల్ ఒక 2 స్పూన్స్ దాకా వేసాను, పెద్ద స్పూన్తో 2 స్పూన్స్. అంటే మనకి ఆయిలీగా ఉంటే చెప్పాను కదా, ఒక 1 వీక్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సూపర్గా ఉంటుంది టేస్ట్, ఇంకా పాడవ్వదు. నెయ్యి కూడా వేసుకున్నాను స్పైస్ కట్ అవ్వడం కోసం ఒక 1 స్పూను. నేను నెయ్యి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, మీరు కూడా చేసుకుంటూ ఉండండి. నా ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, నెయ్యి ఎలా తీసుకోవాలో కూడా, ఓకేనా. చూసి ట్రై చేసేయండి. దీనిలో తాలింపు గింజలు ఒక 1 స్పూను. ఇంకా ఎండుమిర్చి వేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండుమిర్చితోనే పచ్చడి చేసాం కాబట్టి ఇంకా ఎక్కువ స్పైసీగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది, ఓకేనా. జీలకర్ర కూడా వేసాను ఒక 1 స్పూను. ఇవి బాగా ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన కరివేపాకు వేసేసుకోవడమే. ఎప్పుడు మీకు చెప్పే విషయమే కదా, కరివేపాకు లాస్ట్లో వేయడం వల్ల కలర్ మారుతుంది, కలర్ మారకుండా ఉంటుంది గ్రీన్ కలర్లోనే. ఇలా ట్రై చేయండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేశాక మిక్స్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇలా స్టవ్ ఆపకుండా మిక్స్ చేసామంటే ఉల్లిపాయ మగ్గినట్టు అవుతుంది. అలా మగ్గకుండా పచ్చిగా ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది.
కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మనం చేసుకునే ఫుడ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. మనకు తెలిసిన రెసిపీ అయినా పర్వాలేదు, ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మాత్రం టేస్టీగా అవుతుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా తిన్న ఫీలింగ్ ఉంటుంది, ఇంట్లో వాళ్ళకు కూడా తినిపించిన ఫీలింగ్ కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి లాస్ట్ టెక్స్చర్ గోంగూర పచ్చడి అవిసె గింజలు వేసి ట్రై చేశాను, చాలా బాగుంది. చూసి చేసేసుకొని తినేసి ఎంజాయ్ చేయండి. ఎప్పుడు చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.